టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో మనకి మన్మధుడు అని గుర్తు ఆ పేరు చెప్పంగానే గుర్తొచ్చేది కింగ్ నాగార్జున. ఆయన కెరియర్లో దాదాపుగా టాప్ హీరోయిన్స్ అందరూ కూడా స్క్రీన్ షేర్ చేసుకున్నారు. నిజం చెప్పాలి అంటే ఆయనకు అరవై ఐదేళ్ల వయసు వచ్చినప్పటికీ కూడా ఇంకా చిన్న చిన్న అమ్మాయిలు, చిన్న ఏజ్ ఉన్న అమ్మాయిలు కూడా నాగార్జున గారితో ఒక్కసారి నటించాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకనంటే ఆయన ఫిట్నెస్, ఆయన యాక్షన్, ఆయనకున్న రొమాంటిక్ ఇమేజ్ అలాంటిది. ఎందుకనంటే ఆ, రమ్యకృష్ణ దగ్గర నుంచి, సౌందర్య దగ్గర నుంచి, రోజా దగ్గర నుంచి, ఇప్పటి శ్రియ, అలాగే అనుష్క, ఇంకా చెప్పాలంటే శ్రీలీల, వీళ్ళందరూ, ఆ, శృతి హాసన్, తమన్నా, వీళ్ళందరూ కూడా నాగార్జున గారిని ఎంత ప్రేమిస్తారంటే ఒక అద్భుతమైన కోస్టార్ గా పూజిస్తారని చెప్పొచ్చు. కానీ అలాంటి ఒక స్టార్ హీరోని రిజెక్ట్ చేసింది ఒక స్టార్ హీరోయిన్. అప్పట్లో అది చాలా పెద్ద సెన్సేషన్ గా మారింది. ఇప్పటికి కూడా వాళ్ళిద్దరూ కలిసి నటించింది లేదు. కానీ ఇక్కడ ఒకటి పెద్ద ట్విస్ట్ ఉంది. అయితే ఇప్పటి వరకు ఆమె ఒక్కసారి కూడా నాతో సినిమా చేయలేదు. ఇంతకీ ఆమె ఎవరు, అసలు ఏం జరిగిందనేది ఒక్కసారి తెలుసుకుందాం. ఆమె ఎవరో కాదండి, super duper Telugu star heroine అయిన రంభ గారు. రంభ గారు మనందరికీ తెలిసిందే. పంతొమ్మిది వందల తొంభైలలో టాలీవుడ్ ని ఏలిన తెలుగు అమ్మాయిలో రంభ కూడా ఒకరు. అప్పట్లో అప్పట్లో రోజా గారు కానీ, లేకపోతే రంభ గారు కానీ, ఇట్లాగ తెలుగు వాళ్ళు చాలా మందే ఉండేవారు. సో అప్పట్లో చాలా అంటే చాలా క్రేజ్ ఉండేది తెలుగు అమ్మాయిలకి కూడా. ఇప్పుడంటే తగ్గిపోయింది. కానీ అసలు రంభ గారు ఒరిజినల్ పేరు విజయలక్ష్మి. స్క్రీన్ నేమ్ రంభ అని మార్చేసుకున్నారు ఆవిడ. కాదు కాదు, ప్రముఖ super duper star hero star director అయిన ఈవివి సత్యనారాయణ గారు మార్చారు ఈ పేరుతో. ఈ అంటే ఆ విజయలక్ష్మి అనే పేరుతో చాలా మంది ఉన్నారు అని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై రెండులో రాజేంద్ర ప్రసాద్ గారికి జోడీగా ఆ ఒక్కటి అడక్కు సినిమాతో వెండితెరకు పరిచయం అయింది. ఆ సినిమా దర్శకుడు ఈవివి సత్యనారాయణ గారు. ఆ తర్వాత ఆమెకు వరుసగా అవకాశాలు ఆయనే ఇచ్చారు. ఈ క్రమంలో ఆయన తెరకెక్కించిన బ్లాక్ బస్టర్ మూవీ ఏమైనా ఉంది అంటే అది హలో బ్రదర్. ఆ టైంలో జరిగిన ఒక సంఘటన వల్ల రంభ నాగార్జున గారితో సినిమాలు చేయను అని తెగేసి చెప్పింది. ఆ తర్వాత నుంచి నాగార్జునతో సినిమాలు వచ్చినా, స్క్రిప్ట్స్ వచ్చినా ఆవిడ తిరస్కరించడం జరిగింది. అసలు ఎందుకు ఆ హలో బ్రదర్ సినిమా అంత హిట్ అయింది? ఆ సినిమాలో ఐటమ్ సాంగ్ లో కూడా ఇంద్రజ, రంభ, ఆమని కలిసి నాగార్జునతో నటించారు. ఇంతకీ అసలు ఏం జరిగింది గొడవ అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియో తెలుసుకునే ముందు ఒక్కసారి చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ లైక్ కనుక ఇస్తే మేము ఇంకా ఎన్నో వీడియోస్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇండస్ట్రీ వర్గాల కథనం ప్రకారం హలో బ్రదర్ సినిమాలో ఈవివి గారు మొదటగా రంభని, సౌందర్యని హీరో హీరోయిన్ హీరోయిన్లుగా అనుకున్నారు. అంటే మనకి తెలిసినట్టుగా కొంచెం మాస్ క్యారెక్టర్ లో రమ్యకృష్ణ కనపడుతుంది, కొంచెం క్లాస్ గా సాఫ్ట్ క్యారెక్టర్ లో సౌందర్య గారు కనిపిస్తారు. అయితే నాగార్జున గారు అప్పటికే రమ్యకృష్ణ బెస్ట్ ఫ్రెండ్, అంటే వాళ్ళు ఎప్పటి నుంచో కీర్తన కీర్తన సినిమా కానీ, అలాగా ఎప్పటి నుంచో రమ్యకృష్ణ నాగార్జున చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళు సినిమా కెరియర్ లోకి రాగానే వాళ్ళు కలిసి సినిమాలు చేయడంతో, అయితే ఆ ఆ క్రమంలో నాగార్జున రమ్యకృష్ణని రికమెండ్ చేశారు. సరే, హీరో చెప్పడంతో ఈవీవి గారు కూడా ఇమీడియట్ గా రంభను తప్పించి రమ్యకృష్ణను ఆ ప్లేస్ లో తీసుకున్నారు. ఆ సమయంలో రంభ ఈ నిర్ణయం పట్ల గట్టిగా స్పందించారంట. ఈ సినిమా భారీ విజయాన్ని సాధించగా అటు సౌందర్యకి ఇటు రమ్యకృష్ణకి సూపర్ డూపర్ బ్రేక్ గా నిలిచింది. అయితే ఈ అవకాశాన్ని కోల్పోయినందుకు నాగార్జున పైన రంభ అప్పట్లో అసంతృప్తిగా ఉండిపోయింది. ఎందుకంటే ఏ హీరోయిన్ అయినా సరే డైరెక్టర్ని అడుగుతుంది కదా, ఎందుకని నన్ను తప్పించారు అని చెప్పేసి. అప్పుడు సరైన కారణం చెప్పాలి. ఆ ఈవీవి గారు లేదమ్మా, నాగార్జున గారికి రమ్యకృష్ణ గారు ఆల్రెడీ బెస్ట్ ఫ్రెండ్, సో ఆవిడతో అయితే మంచిగా కెమిస్ట్రీ కుదురుతుందని ఆవిడ అను ఆయన అనుకుని ఉండొచ్చు అని అనున్నారు అని ఉంటారు. అయితే దీంతో ఆ తర్వాత ఆమె నాగార్జునతో సినిమాలు చేయకూడదు అని నిర్ణయించుకున్నట్టు చాలా పెద్ద టాక్ నడిచింది. అందుకే ఆ తర్వాత కాలంలో నాగార్జున హీరోగా రంభకు సినిమా అవకాశాలు వచ్చినా ఆమె ఎటువంటి వివాదం లేకుండా ఆ ఆఫర్స్ ని సున్నితంగా తిరస్కరించినట్టు సమాచారం. అయితే ఆ విషయంలో నిజమెంత అబద్ధం ఎంత అనేది పక్కన పెట్టేస్తే, నిజానికి అదే హలో బ్రదర్ సినిమాలో కన్ను పెట్టరు కన్ను కొట్టరు అని ఒక సూపర్ డూపర్ సాంగ్ ఉంది. ఆ సాంగ్ చాలా హిట్ అయింది. ఆ సాంగ్ లో సౌందర్య రమ్యకృష్ణ ఉండరు, ఇంద్రజ ఆమని రంభ ఉంటారు. మరి రంభతో రంభ నాగార్జునతో కలిసి చేసింది కదండి, మరి అదే సినిమాలో తను హీరోయిన్ గా చేయాల్సింది ఐటమ్ సాంగ్ గా చేసింది కదా అని మీరు అడగొచ్చు. కాకపోతే అది ఎందుకు అంటే దానికి డైరెక్టర్ గా డైరెక్టర్ ఎవరంటే ఈవివి సత్యనారాయణ గారు. ఈవివి సత్యనారాయణ గారు రంభకి ఎంత అద్భుతమైన బ్రేక్ ఇచ్చారు అంటే, ఆ ఆవిడ చేసిన సినిమాల్లో చాలా సినిమాలు ఈవివి గారి సినిమాలే. అయితే ఇక ఈవివి గారు సరే ఆ అమ్మాయికి పాపం మాట ఇచ్చాను, కానీ కొన్ని కారణాల వల్ల అది జరగలేదు కాబట్టి కనీసం ఈ సినిమాలో ఒక చిన్న భాగమైనా చేయాలి అని చెప్పేసి ఒక స్పెషల్ సాంగ్ లో అవకాశం ఇచ్చారు. నిజానికి రంభ గారికి అప్పట్లో ఆ సాంగ్ చేయాలని ఇష్టం లేకపోయినప్పటికీ ఈవివి గారిని చూసి ఆయన మీద ఉన్న గౌరవంతోనే, ఆ ఆ దర్శకుడి మీద ఉన్న గౌరవంతో ఆ సినిమాలో సాంగ్ లో నటించడానికి ఒప్పుకుంది అని అంటున్నారు. ఈ రకంగా రంభ హలో బ్రదర్ లో హీరోయిన్ గా నటించాల్సింది పోయి ఒక పాటలో స్పెషల్ సాంగ్ లో నాగార్జునతో కలిసి స్టెప్లేసింది. అయితే ఇక రంభ కెరియర్ లో అల్లరి మొగుడు, భాష, బావగారు బాగున్నారా వంటి గుర్తుండిపోయే సూపర్ డూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి. హీరోయిన్ గా అవకాశాలు దక్కుతున్న సమయంలో ఆమె పెళ్లి చేసుకుని ఫారెన్ లో సెటిల్ అయ్యారు రంభ. ఆ తర్వాత ఒక రెండు సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ చేశారు. ఆ తర్వాత స్క్రీన్ కు కంప్లీట్ గా ఆవిడ దూరం అయ్యారు. ఇక త్వరలో రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారన్న వార్త హల్చల్ చేస్తుంది. అయితే నిజానికి ఒక్క మాటలో చెప్పాలి అంటే నాగార్జున గారు ఆ రోజు ఏ ఉద్దేశంతో అన్నారు అనేది కనుక మనం చూస్తే నిజానికి నాగార్జునకు రంభ ఆ క్యారెక్టర్ చేస్తుందన్న విషయం పూర్తిగా తెలియదు. ఇలా హీరోయిన్స్ ని అనుకుంటున్నామండి, సౌందర్య క్యారెక్టర్ ఇక రమ్యకృష్ణ క్యారెక్టర్ పలానా అమ్మాయిని అనుకుంటున్నాము అంటే నా దయచేసి మీరు రమ్యకృష్ణ క్యారెక్టర్ని అదే ఆ క్యారెక్టర్ లో రమ్యకృష్ణని పెట్టండి అని అన్నారు. దీనికి మరొక కారణం లేకపోలేదు. నాగార్జున గారు అప్పటి వరకు కొద్దిగా యాక్షన్ సినిమాలు అలాగే కొద్దిగా రొమాంటిక్ లవ్ సినిమాలు చేస్తున్న వ్యక్తి. కానీ హలో బ్రదర్ లో దేవా క్యారెక్టర్ ఏదైతే ఉందో, అంటే కొంచెం మాస్ క్యారెక్టర్ ఏదైతే ఉందో దొంగగా నటించిన క్యారెక్టర్ లో కొద్దిగా గోదావరి యాసని కలిపి మిక్స్ చేసి వాడతారనమాట. ఆ సినిమాలో ఆ సమయంలో ఆయన చాలా ఇబ్బంది పడ్డారు. అయితే ఒక పక్కన ఇలా డబ్బింగ్ గోదావరి యాసలో చెప్తుండడం ఎంత కష్టంగా అనిపించిందో నాగార్జున గారికి. ఇక హీరోయిన్ కూడా కంఫర్టబుల్ గా లేకపోతే బహుశా ఈ సినిమాకి నేను పూర్తి స్థాయి న్యాయం చేయలేను అనుకుని ఉండొచ్చు. ఎందుకనంటే మన మన బెస్ట్ ఫ్రెండ్స్ తో మన ఫ్రెండ్స్ తో మనం ఆ ఆఫీస్ కానీ లేకపోతే ఏదైనా విషయాన్ని షేర్ చేసుకోవడం చాలా అనువుగా ఉంటుంది. అదే ఉద్దేశం మీద నాగార్జున గారు కూడా అనుకుని ఉండుండొచ్చు. అయితే ఆ క్రమంలో రంభ గారిని నో అని చెప్పుండొచ్చు. కానీ నిజానికి ఆయన నో అని పూర్తిగా అనలేదు. కానీ ఆయన ఏమన్నారంటే నాకు రమ్యకృష్ణ అయితే కంఫర్టబుల్ గా ఉంటుందని అన్నట్టు అన్నట్టు అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే ఇక దానికి ఆ అప్పట్లో నాగార్జున గారు ఒక సూపర్ డూపర్ స్టార్ హీరో. అంతేకాదు ఒక మాటలో చెప్పాలి అంటే ఆయన అన్నపూర్ణ స్టూడియోస్ కి అధినేత అనే చెప్పుకోవాలి. మరి అలాంటి వాళ్ళతో డైరెక్టర్లు అయితే పెట్టుకోరు కదండి. ఖచ్చితంగా ఆయన చెప్పిన మాటలకు కొంతవరకు అయితే విలువిస్తారు. అందుకనే బహుశా రంభని తప్పించి ఉండుండొచ్చు. అంత మాత్రాన రంభ అలాగా రివే రియాక్ట్ అవ్వటం కరెక్ట్ కాదని అప్పట్లో కొంతమంది ఇండస్ట్రీ వాళ్ళు అనుకున్నారట. మరి అది నిజమా కాదా అబద్ధమా తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం వీళ్ళిద్దరు కలిసి నటించిన సినిమాలైతే లేవు. దాన్ని బట్టి ఎస్ ఈ గొడవలో ఎంతో కొంత నిజం లేకపోలేదు, నిప్పులేందే పొగరాదు కదా అని మనం అనుకోవచ్చు.